అందరికీ నమస్కారం. 18వ లోక్సభకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 7 దశల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో 7వ దశకు సంబంధించి జూన్ 1న జరగనున్న చివరి దశ పోలింగ్ కంటే ముందు ఈరోజు ప్రచారం ముగిసిపోయింది. మార్చి 16వ తారీఖు నాడు భారతదేశంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. 2.5 నెలల కాలం పూర్తిగా భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు, వాటి ప్రచారము, ఆ సందర్భంగా వచ్చినటువంటి విషయాలు, వివాదాలు, వీటన్నీ కూడా ప్రజల ముందున్నాయి. వీలైనంత ఎక్కువ భాగం వాయిస్ ఆఫ్ the పీపుల్లో వాటిని కవర్ చేయడానికి మేము ప్రయత్నం చేశాం. అయితే చివరి దశ ఎన్నికల కంటే ముందు గత 2.5 నెలలుగా జరుగుతున్నటువంటి ప్రచార విషయాల్ని ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా భారతదేశంలో ఈసారి జరుగుతున్నటువంటి ఎన్నికలు అంతకుముందు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల కంటే భిన్నమైనటువంటి. ఇది మొదటి నుంచి కూడా పౌర సమాజ ప్రతినిధులు చాలామంది ప్రకటించారు. ఒక రకంగా ఈ ఎన్నికలు ఈసారి రాజ్యాంగ సభకు జరుగుతున్న ఎన్నికల్లో కూడా అని భావించారు. అంటే సాధారణ ఎన్నికలైతే ఏదో ఒక రెండు రాజకీయ పార్టీలు పోటీ పడడం, వాళ్ళ వాళ్ళ అంశాలని, వాళ్ళ ప్రణాళికల్ని ప్రజల ముందు పెట్టడం, ఓట్లు వేయించుకోవడం, గెలవడం, అధికారంలోకి రావడం, వాళ్ళు అనుకున్నటువంటి విధానాలను అవలంబించడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి జరుగుతున్నటువంటి ఎన్నికలు పూర్తిగా భిన్నమైనవి. భారతదేశంలో ఒక రకంగా ప్రజాస్వామ్యానికి, మత సామరస్యానికి, రాజ్యాంగ విలువల పరిరక్షణకి, సామాజిక న్యాయానికి భవిష్యత్తులో ఇవి కొనసాగుతాయా లేదా, లేదా ఇదే చివరి ఎన్నికలుగా మారుతాయా అనేటువంటిది కూడా ఈసారి ఎన్నికల్లో చర్చనీయాంశమైంది. ముఖ్యంగా పౌర సమాజం ప్రజల ముందు ఈ అంశాన్ని చాలా బలంగా లేవనెత్తింది. వివిధ భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ వివిధ రాజకీయ పార్టీల మధ్య ఈసారి ఈ ఎన్నికల్లో NDA కూటమిగా, ముఖ్యంగా బీజేపీ నేతృత్వంలో NDA కూటమి ఈసారి కనుక ఎన్నికల్లో గెలిస్తే భారతదేశం యొక్క భవిష్యత్తు అంధకారంలోకి వెళుతుంది, ప్రజాస్వామ్యానికే ప్రమాదం ఏర్పడుతుంది. అందుకని భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, రిజర్వేషన్లను కాపాడుకోవడానికి, సామాజిక న్యాయాన్ని కాపాడుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి బీజేపీని ఈసారి అధికారంలోకి రాకుండా ఓడించాలి అనేటువంటి పిలుపుతో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీలన్నీ ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. వాస్తవానికి ప్రతిపక్షాలు కూటమిగా ఏర్పడినప్పుడు ఆ ఏర్పడేటువంటి క్రమంలో, అది నడుస్తున్న క్రమంలో అనేక వివాదాలు కూడా వస్తుంటాయి. అనేక సార్లు కూటమి బలపడకుండానే చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కానీ కారణం ఏదైనప్పటికీ ఈసారి ఇండియా కూటమిలో ఉండేటువంటి రాజకీయ పార్టీలు తగినంత మెచ్యూరిటీని ప్రదర్శించినాయి. చివరి వరకు కూడా, ఈ ఎన్నికల ముగింపు దశ వచ్చే వరకు కూడా వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలలో ఇండియా కూటమి తరపున ఒక బలమైనటువంటి గొంతును వినిపించినాయి. అయితే ఈసారి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది భారత ప్రధాని నరేంద్ర మోడీ తన ఉపన్యాసాలు, తన ఎన్నికల సభల్లో తాను చేసినటువంటి వ్యాఖ్యలు ఒక రకంగా ఎన్నికల వాతావరణాన్ని పూర్తిగా పక్కదారి పట్టించేటువంటి విషయాలుగా మార్చినాయి. ఒక రకంగా బీజేపీ గత 10 ఏళ్ల పాలనలో వాళ్ళు ఏం చేశారు, ఏ విధానాలను అవలంబించారు, ఆ విధానాల నుంచి ఏం పథకాలను తీసుకొచ్చారు, ఆ పథకాల వల్ల ప్రజలకు ఎటువంటి మేలు జరిగింది, అందుకని ఈ మేలుని కొనసాగించడానికి మాకు ఓటేయండి అనేటువంటి అది ప్రధానంగా ప్రచారంలోకి తీసుకొస్తుందని ఎవరైనా అనుకుంటారు. కానీ బీజేపీ పార్టీ మొదటి నుంచి కూడా తన 10 ఏళ్ల పాలనకు సంబంధించిన విజయాల గురించి పెద్దగా చెప్పుకోలేదు. ఒక రకంగా ఈ ఎన్నికల్ని ఈసారి అది ముస్లింలకు వ్యతిరేకంగా ప్రధానంగా ఒక రాజకీయ క్యాంపెయిన్ చేయడానికి వీలుగా ఉపయోగించుకుందనేది మనకు కనపడుతూ ఉంది. ముఖ్యంగా మోడీ ఉపన్యాసాలు లేదా అమిత్ షా ఉపన్యాసాలు, ఈ రెండు కీలకమైనటువంటి వ్యక్తులు మొత్తం ప్రచార సభల్లో, అన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి ప్రచార సభల్లో తమ పార్టీ సాధించినటువంటి విజయాలను చెప్పుకోవడం కంటే రెండు విషయాలను ప్రధానంగా చర్చనీయాంశం చేశారు. ఒకటి, ఇండియా కూటమి ఒక రకంగా అవినీతి పరుల కూటమి అనేటువంటిది చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఇండియా కూటమి వారసత్వ రాజకీయాలు కలిగినటువంటి కూటమిని చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఇండియా కూటమి మావోయిస్టు ఎజెండాను తీసుకున్నదనే ప్రచారం చేశారు. ఇండియా కూటమి ముస్లిం లీగు మేనిఫెస్టోని తీసుకుందనేటువంటి ప్రచారం చేశారు. ఇండియా కూటమి మొత్తంగా ముస్లింలను వెనకేసుకొస్తూ హిందువులకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి కూటమి అనేటువంటి ప్రచారం చేశారు. దీనికోసం వాళ్ళు అనేక సభల్లో చాలా తప్పుడు ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ మేనిఫెస్టో మీద దాంట్లో లేనటువంటి విషయాల్ని ఉన్నట్టుగా ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశారు. అట్లాగే వీళ్ళు అసలు హిందూ సాంప్రదాయాలకు విరుద్ధంగా చేపలు తింటారు, మాంసం తింటారు లాంటి విషయాల్ని తీసుకొచ్చారు. అట్లాగే ఈ ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే మొత్తం ముస్లింలకే పెత్తనం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు అనేటువంటి విషయాన్ని పదే పదే చెప్పడానికి ప్రయత్నం చేశారు. వాస్తవానికి ఒక్క పదం కూడా ముస్లిం అనేటువంటి పదం కానీ, లేకపోతే ముస్లిం మైనారిటీ అనేటువంటి పదం కానీ ఏమీ లేకపోయినా సరే కాంగ్రెస్ మేనిఫెస్టోలో అది ముస్లిం లీగ్ మేనిఫెస్టోలాగా ఉందని, ముస్లింలనే కోసమే న్యాయం చేస్తామనేటువంటిది, ఆస్తులన్నీ ముస్లింలకు రాసిస్తామనేటువంటిది కాంగ్రెస్ చెప్పినట్టుగా కూడా తప్పుడు ప్రచారం చేసినటువంటిది మనం చూసాం. ఒక రకంగా బీజేపీ ఈసారి పూర్తిగా హిందూ మతాన్ని ఎన్నికల కోసం ఉపయోగించుకోవాలనేటువంటిది, మెజారిటీగా ఉన్నటువంటి హిందూ మతస్థుల ఓట్లని బీజేపీకి వేయించుకోవాలనేటువంటి వైపు మాత్రమే ప్రచారాన్ని సాగించింది. అన్ని రాష్ట్రాల్లోనూ ఇదే ప్రయత్నం చేసింది. మరోవైపు ఇండియా కూటమి ఒక స్పష్టమైనటువంటి వైఖరితోనే ప్రజల్లోకి వెళ్ళింది. ఒక రకంగా ఇండియా కూటమి అది చాలా పార్టీల కూటమిగా ఉన్నప్పటికీ వివిధ రాజకీయ పార్టీలకి ఆయా రాష్ట్రాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఈసారి మాత్రం ఎన్నికల్లో ఒక 4-5 ముఖ్యమైనటువంటి అంశాలని వాళ్ళు ప్రజల ముందు చర్చకు పెట్టారు. ముఖ్యంగా బీజేపీ మళ్ళీ గెలిస్తే ఇదే చివరి ఎన్నికలు అవుతాయి, ఇక రాబోయే కాలంలో అసలు ఎన్నికలై ఉండవు అనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. రెండవది, ఈ బీజేపీ పార్టీ మళ్ళీ గెలిస్తే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చేస్తుంది, రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది, దాని స్థానంలో వాళ్ళు అనుకుంటున్నటువంటి ఆర్ఎస్ఎస్ అనుకుంటున్నటువంటి మనుధర్మాన్ని రాజ్యాంగంగా మార్చడానికి ప్రయత్నం చేస్తారు అనేటువంటి విషయాన్ని కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. మూడవది, వీళ్ళు మొదటి నుంచి కూడా మండల కమిషన్ వచ్చినప్పటి నుంచి కూడా బీజేపీ పార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఈసారి కనుక బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను తీసేస్తారు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. నాలుగవది, ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లని ఇప్పటికే ఉపయోగించుకుంటున్నది, ఎలక్షన్ కమిషన్ను ఉపయోగించుకుంటున్నది, అన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని తనకు అనుకూలంగా ఉపయోగించుకొని ప్రతిపక్షాలని లేకుండా చేయడానికి, ప్రతిపక్షాలని చీల్చడానికి, ప్రతిపక్షాల ప్రభుత్వాలని కూలగట్టడానికి ప్రయత్నం చేసిన బీజేపీ రాబోయే కాలంలో ఒక్క ప్రతిపక్ష పార్టీని కూడా మిగలనీయదు, మొత్తం ప్రతిపక్ష నాయకులందరినీ కూడా జైళ్లలో వేస్తుంది. అంటే ఒక రకంగా ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా రద్దు చేసేసి ఒక ఫ్యాసిస్టు లక్షణాలతో పరిపాలన సాగిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా చాలా బలంగా ఇండియా కూటమి ప్రజల్లోకి ఈసారి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసింది. అది rahul గాంధీ కావచ్చు, మొత్తం కాంగ్రెస్ పార్టీ తరపున ప్రియాంక గాంధీ కావచ్చు, మల్లికార్జున్ ఖర్గే కావచ్చు, అట్లాగే ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ కావచ్చు, బీహార్లో తేజస్వి యాదవ్ కావచ్చు, మహారాష్ట్రలో ఉద్ధవ్ థాక్రే కావచ్చు, జార్ఖండ్లో సోరెన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన ఆయన భార్య కల్పనా సోరెన్ తను ఒక బలమైన గొంతుగా ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసింది. అట్లాగే ఆప్ పార్టీ నాయకుడిగా ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ అరెస్ట్ అయి జైల్లో ఉన్నా సరే ఆయన భార్య సునీత కేజ్రీవాల్ తను కూడా ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో ఒక బలమైన గొంతుగా మారి ఈ విషయాల్ని బయటకి ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఒక ప్రయత్నం చేశారు. ఒక రకంగా ఇండియా కూటమి నాయకులందరూ కూడా అది నిరుద్యోగం మీద కావచ్చు, ధరల పెరుగుదల మీద కావచ్చు, ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో జరిగినటువంటి అవినీతి మీద కావచ్చు, లేదా ఆదానీ అంబానీ లాంటి వాళ్ళకి మొత్తం ఆస్తుల్ని రాసిచ్చినటువంటి వైనం మీద కావచ్చు, లేదా మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థల్లోని సంస్థల్ని తుడిచిపెట్టినటువంటి విషయాల్ని కావచ్చు, కామన్గా ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఇండియా కూటమి నాయకులు ప్రయత్నం చేశారు. ఇది ఒక రకంగా ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి బీజేపీ మతాన్ని వాడుకోవడానికి ఎట్లా ప్రయత్నం చేసిందో, బీజేపీ మతోన్మాద ఫ్యాసిస్ట్ పోకడల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఇండియా కూటమి నాయకులు ప్రత్యామ్నాయంగా ప్రచారాన్ని నిర్వహించారు. ఒక రకంగా ప్రజల్లో చాలా విషయాల్ని చర్చకు తీసుకురావడానికి ఇది తోడ్పడింది.
కేవలం ఈసారి ఇది ఎన్నికలలో పాల్గొంటున్న పార్టీల మధ్య మాత్రమే ఈసారి ప్రచారం పరిమితం అయ్యలేదు. ఒక రకంగా మొత్తం దేశంలో ఉండేటువంటి పౌర సమాజం కూడా చాలా మేరకి ఈసారి ఎన్నికల్లో ఒక క్రియాశీల పాత్ర పోషించింది. ముఖ్యంగా bharat jodo abhiyan లాంటి సంస్థ, భారత్ బచావో లాంటి సంస్థలు దేశవ్యాప్తంగా బీజేపీని ఓడించండి, ఇండియా కూటమిని గెలిపించండి అనేటువంటి వైపు స్పష్టమైనటువంటి సందేశంతో అన్ని రాష్ట్రాలలోనూ పనిచేసింది. ముఖ్యంగా social మీడియాలో ప్రచారం చేయడం కావచ్చు, లేదా అట్టడుగునున్నటువంటి సామాజిక వర్గాల్లోకి వెళ్ళి ప్రచారం చేయడం కావచ్చు, లేదా కీలకంగా ఒక 125 స్థానాలని ఎంచుకొని దేశవ్యాప్తంగా వాటిల్లో ప్రచారం చేయడం కావచ్చు. ఈ అన్ని రూపాల్లో కూడా ఈసారి bharat jodo abhiyan లాంటి సంస్థ చాలా కీలకంగా ప్రచార కార్యక్రమాల్ని నిర్వహించింది. తెలంగాణలో కూడా ఆ టీం ఒక ముఖ్యమైనటువంటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించింది. అట్లా దేశంలో అన్ని రాష్ట్రాలలోనూ జరిగినటువంటిది మనం చూసాం. ఈ రెండిటితో పాటు చాలా ముఖ్యమైనటువంటిది social మీడియాలో ఈసారి చాలామంది ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల చాలా చైతన్యాన్ని కలిగించడానికి బీజేపీ ఏదైతే ఒక నిర్బంధ వాతావరణాన్ని, మతోన్మాదాన్ని తీసుకొస్తున్నదో దానికి వ్యతిరేకంగా ప్రజల అభిప్రాయాల్ని మలచడానికి ఒక సీరియస్ ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా రవీష్ ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఎన్డీటీవీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక యూట్యూబ్ నడుపుతున్నటువంటి, ఛానల్ నడుపుతున్నటువంటి వ్యక్తిగా కంటిన్యూస్గా తాను చేసినటువంటి వీడియోలు లక్షలాది మంది చూశారు.
उस दौर में लेफ्ट अपने राजनीतिक वजूद के लिए कैसी लड़ाई लड़ रहा है। आप रैली रिपोर्ट में अलग तरह की राजनीति और उससे भी ज्यादा राजनीतिक कार्यकर्ताओं को देखेंगे। राजनीतिक कार्यकर्ताओं में भी महिला कार्यकर्ताओं की सक्रियता से आपको चुनावी लोकतंत्र में कहीं ज्यादा विविधता दिखाई देगी।
ముఖ్యంగా అన్ని పార్టీల ర్యాలీ రిపోర్టు ఆయన చేశారు. దాదాపు ఇండియా కూటమిలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీల వాళ్ళ సభలు, సమావేశాలు, ర్యాలీలు, వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి విషయాలు, వీటన్నిటినీ ర్యాలీ రిపోర్ట్ పేరుతో తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేశారు.
इसलिए यह वीडियो पूरा देखिए। मान ले बिहार में 3 और झारखंड में 1 सीट।
మరీ ముఖ్యంగా ధ్రువ్ రాతి తాను ఒక యూట్యూబర్గా అంతకుముందు అనేక విషయాల మీద చేసినప్పటికీ ఈసారి బీజేపీ మీద ఒక స్పష్టమైనటువంటి వైఖరిని తీసుకొని ఒక బీజేపీలో మోడీలో ఉండేటువంటి ఒక డిక్టేటర్షిప్ని, ఒక నియంతృత్వ పోకడల్ని ఎక్స్పోజ్ చేస్తూ అనేక వీడియోలు తీసుకొచ్చారు.
मोदी कम्युनल है या सेक्युलर है? पीएम मोदी इस्लाम और प्रॉफिट मोहम्मद की तारीफ में बोले हैं। कहा है कि अल्लाह के 99 नाम में से कोई भी हिंसा के लिए नहीं है। इस्लाम का संदेश है शांति, ऐसा इनका कहना था। आप यहाँ पैटर्न ढूंढने की कोशिश करें दोस्तों, क्योंकि बात यहाँ सिर्फ हिंदू और मुसलमान की नहीं। जहां सिखिज्म से फायदा हो वहां ये पगड़ी बांधकर गुरुद्वारे में दाल बनाते हुए और लंगर सर्व करते हुए दिखते हैं मोदी।
కోట్లాది మంది ఆ వీడియోలను చూశారు, షేర్ చేశారు.
नरेंद्र मोदी ने एक बार कहा था भगवान बुद्ध के साथ इनका सुखद संबंध है।
అది ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళినటువంటిది కూడా మనం చూసాం. అట్లాగే అభిసార్ శర్మ కావచ్చు, ఆకాష్ బెనర్జీ కావచ్చు, అజిత్ అంజుమ్ కావచ్చు, ఈ ముగ్గురు కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్రతి సందర్భంలోనూ కూడా వీడియోలను చేశారు. బీజేపీని ఎక్స్పోజ్ చేయడానికి, ఇండియా కూటమిని బలోపేతం చేయడానికి, లేదా ప్రజల గొంతుని బలోపేతం చేయడానికి చాలా ముఖ్యమైనటువంటి వీడియోల్ని వాళ్ళు తీసుకొచ్చారు. అట్లాగే ఒక రకంగా కునాల్ కర్మ తాను చాలా ముఖ్యమైనటువంటి వీడియోల్ని ఒక రకంగా రిపోర్ట్ కార్డు పేరుతో బీజేపీ గత 2 ఎన్నికల్లో ఏం చెప్పింది మేనిఫెస్టోలో, ఇప్పుడు వాళ్ళు నిజంగా ఏం అమలు చేశారు లాంటిది రిపోర్ట్ కార్డ్ లాంటిది అనేక వీడియోలు కునాల్ కర్మ కూడా తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచారు.
अब हम डिस्कस कर रहे हैं हेल्थ और न्यूट्रिशन।
అట్లాగే వైర్ లాంటి పత్రిక, న్యూస్ మినిట్ లాంటి పత్రిక, ఇవాళ ఇట్లాంటివన్నీ కూడా చాలా కథనాల్ని తీసుకొచ్చినాయి, చాలా వీడియోల్ని చేసినాయి. అవి కూడా ప్రజల్లోకి విస్తృతంగా విషయాలు వెళ్ళడానికి తోడ్పడినవి కూడా మనం చూస్తాం. అట్లాగే ఈసారి చాలా ముఖ్యంగా ఈ ఎన్నికల సందర్భంగా ఎవరికి వాళ్ళు వాళ్ళదైనటువంటి పోరాటం చేయడాన్ని మనం చూడొచ్చు. ఒక రకంగా యూట్యూబ్ ఓపెన్ చేస్తే కొన్ని వందలాది మంది గాయకులు పాటలు పాడారు, పాటలు రికార్డ్ చేశారు, వాటిని షేర్ చేశారు, మీమ్స్ చేశారు, పోస్టర్స్ చేశారు. ఒక రకంగా ప్రజల్లోకి ఏ రూపంలో వీలైతే ఆ రూపంలోకి బీజేపీ వ్యతిరేక ప్రచారాన్ని తీసుకువెళ్ళడానికి ఈసారి చాలా విస్తృతంగా వేలాది మంది పనిచేసినట్టుగా మనకు social మీడియాలో ఎప్పుడు అయినా మనకు కనిపిస్తూ వచ్చింది ఈ 2 నెలల కాలంలో. ఇది ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పు. ఒక రకంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా పూర్తిగా బీజేపీ చెప్పు చేతుల్లో ఉంది, ఆదాని చెప్పు చేతుల్లో ఉంది, అంబానీ చెప్పు చేతుల్లో ఉంది. ఇండియా కూటమి ప్రచారానికి ఏమాత్రం తోడ్పడినటువంటి స్థితిలో social మీడియాలో మాత్రం అనేక మంది వాలంటీర్గా చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది తప్పకుండా భారతదేశంలో ప్రజాస్వామ్యానికి గ్యారంటీ ఇచ్చేటువంటి విధంగా జరిగింది. ఇండియా కూటమిని బలోపేతం చేయడానికి ఖచ్చితంగా తోడ్పడింది అనేది మనం చెప్పుకోవచ్చు. అట్లాగే న్యాయవాదులుగా అటు కపిల్ సిబల్ కావచ్చు, అభిషేక్ సింఘ్వి కావచ్చు, ప్రశాంత్ భూషణ్ కావచ్చు, వీళ్ళు ప్రతిసారి సుప్రీంకోర్టు తలుపును తట్టి ఎలక్టోరల్ బాండ్స్ నుంచి కావచ్చు లేదా ఇతర విషయాలలో కావచ్చు ఎప్పటికప్పుడు బీజేపీని ఎక్స్పోజ్ చేయడానికి ఒక రకంగా వాళ్ళు యుద్ధమే చేశారని చెప్పొచ్చు. ఆ రకంగా కోర్టులో కూడా అది కేజ్రీవాల్ని బెయిల్ మీద బయటకు తీసుకొచ్చి తిరిగి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి చేసినటువంటి ప్రయత్నం ఏదైతే జరిగిందో అది కూడా ఇండియా కూటమిని బలోపేతం చేయడానికి ఖచ్చితంగా తోడ్పడింది అనేది మనం చెప్పొచ్చు. అంటే ఒక రకంగా ఎవరి సెక్టార్లో వాళ్ళు చేసినటువంటి కృషి ఖచ్చితంగా బీజేపీని నిలువరించడానికి, దాన్ని బలహీనపరచడానికి, ఇండియా కూటమిని బలోపేతం చేయడానికి ఈసారి ఉపయోగపడినాయి అనేది మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఎన్నికల సందర్భంగా తెలంగాణలో కూడా Telangana People's Joint Action Committee కావచ్చు, జాగో తెలంగాణ లాంటి సంస్థలు కావచ్చు, బీజేపీకి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని గెలిపించండి అనే పేరుతో, బీజేపీకి వ్యతిరేకంగా నిలబడండి అనే పేరుతో చేసినటువంటి విస్తృత ప్రచారం కూడా తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో బీజేపీని బలహీనపరచడానికి తోడ్పడింది. ఒక రకంగా ఈ 2.5 నెలల ప్రచారం, భావజాల ప్రచారం, ముఖ్యంగా బీజేపీ ఫ్యాసిస్ట్ పాలనకి, గత 10 ఏళ్ల పాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి ప్రచారం ఒక రకంగా చాలామంది సామాజిక కార్యకర్తలు ఒక బాధ్యతగా తీసుకొని చేసినటువంటి ప్రచారం, అందరూ కూడా చాలా కష్టపడి మండు టెండల్లో కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది భవిష్యత్ భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి తోడ్పడేటువంటి కృషిగానే మనం చెప్పుకోవచ్చు. అందుకని ఎన్నికలు అయిపోయిన తర్వాత జూన్ 4 రిజల్ట్స్ వచ్చినాక కూడా ఈ ప్రజల్లో వచ్చినటువంటి ఈ చైతన్యం ఖచ్చితంగా రాబోయే ఉద్యమాలకి, ప్రజాస్వామిక పోరాటాలకి తోడ్పాటును అందిస్తుందనేది మనం ఆశించవచ్చు.